Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియోలో అందరికీ చాలా బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ టిప్ చూద్దాము. ఎవరికైనా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది, డాండ్రఫ్ వస్తుంది అనేవాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. నేను ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ బియ్యం వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసాను. తర్వాత ఫ్లాక్స్ సీడ్ ఒక స్పూన్ వేసానండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసేసాను. వేసేసి బాగా మరిగించేసుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఇలా మనం ఒక గ్లాస్ వాటర్ వేసాం కదా, అవి హాఫ్ గ్లాస్ అయ్యేంత దాకా బాగా ఇలా మరిగించేసేయాలి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాలు ఇలా వదిలేసామనుకోండి, ఇందులో ఉన్న గుణాలు మొత్తం బాగా ఇడుగుతాయి వాటర్లోకి. ఇప్పుడు వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసి చూడండి, దీంట్లో మనము షాంపూ కలిపేసి తలస్నానం చేసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే డాండ్రఫ్ కూడా రాకుండా ఉంటుంది. మీకు రిజల్ట్ అనేది ఇంకా స్పీడ్గా కావాలి అని అంటే నేను చూపించినట్టు చేయండి, ఇంకా తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. మనం ఇలా తయారు చేసుకున్న వాటర్లోకి కొబ్బరి నూనె వేసేసేయాలి. ఒక స్పూన్ కొబ్బరి నూనెని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసేస్తున్నాను. వేసేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి దీన్ని మనము కుదుళ్లకు పట్టించాలండి. ఇలా బాగా తలకు మొత్తం ఇలా పెట్టేసి మనము ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి తలస్నానం చేసినట్టయితే మనకు హెయిర్ ఫాల్ తొందరగా కంట్రోల్ అవుతుంది. అలాగే డాండ్రఫ్ కూడా రాకుండా ఉంటుంది. హెయిర్స్ కూడా సిల్కీగా స్మూత్గా పెరుగుతాయి. ట్రై చేసి చూడండి, ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము కొన్నిసార్లు పువ్వులు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఇలా ఎక్కువగా తెచ్చినప్పుడు మనము డబ్బాలో వేసేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాము ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి. అలా కాకుండా ఇలా కవర్లో పెట్టినా కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే 15 రోజులు అయిందండి ఇవి తెచ్చి, ఇంకా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఒక్కసారికి ఒక కేజీ తెచ్చేసుకుంటాను నేను. ఇలా మనము కవర్లో స్టోర్ చేసినా కూడా ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే చూడండి, ముందుగా ఏం చేయాలంటే ఏదైనా పాడైన పువ్వులు ఉంటాయి కదా, ఏదైనా కుళ్ళిపోయిన పువ్వులు ఇలాంటివి ఏదైనా ఉంటే నీట్గా తీసేసేయండి. చూడండి, 15 రోజులైనా కూడా ఎంత ఫ్రెష్గా కనిపిస్తూ ఉన్నాయో పువ్వులు. నీట్గా తీసేసేయాలి. మొత్తం తీసేసిన తర్వాత కవర్ని అయితే ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ముడి వేసేసుకోండి. కవర్లోనే పెట్టేసుకోవచ్చండి, మనం ఏ బాక్స్ కూడా అవసరం లేదు, అంత ఫ్రెష్గా ఉంటాయి. ఇలా లూజ్గా ముడి వేసేసేయాలి. ఇలా ముడి వేసిన తర్వాత ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఒక రోజు ఇలా పెడితే ఇంకొక రోజు ఇలా తిప్పి పెట్టాలండి మనం ఫ్రిడ్జ్లో. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి, చూపిస్తాను. ఇలా చూడండి, ఇలా పెట్టుకుంటాం అనుకోండి ఒక రోజు ఫ్రిడ్జ్లో, నెక్స్ట్ డే మనం పూలు తీసుకున్నప్పుడు ఇలా ముడి కిందికి వేసేసి ఇలా పై వైపుకి ఇది వచ్చేలా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెడుతూ ఉన్నట్లు రోజు ఇలా మారుస్తూ ఉన్నట్టయితే పువ్వులు అనేవి 15 రోజుల నుంచి 20 రోజుల దాకా కవర్లో పెట్టినా కూడా ఫ్రెష్గా ఉంటాయి, కొంచెం కూడా పాడవవు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. కొత్తిమీర ఎక్కువ రోజులు కుళ్ళిపోకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ఫాలో చేసి చూడండి. ముందుగా ఏదైనా కుళ్ళిపోయినవి, ఎండిపోయిన ఆకులు ఇవి ఉంటే మొత్తం తీసేసేయండి. ఇలా తీసేసుకునాలి నీట్గా. ఇలా చూడండి, ఇలా తీసేసిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకోవాలండి. నేను ఇక్కడ కిచెన్ టవల్ తీసుకుంటున్నాను. దీనికి అనేసి ఒక సపరేట్గా ఒకటి పెట్టేసుకొని ఉంటాను. ఇలా ఒక క్లాత్లోకి కొత్తిమీర పెట్టేసి తర్వాత ఒక స్పూన్ పెట్టుకోవాలి. ఇలా స్పూన్ కనుక ఇలా మధ్యలో పెట్టినట్టయితే కొత్తిమీర అనేది మధ్యలో కుళ్ళిపోకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి మధ్యలోనే ఎక్కువగా కుళ్ళిపోతూ ఉంటుంది, అలా కుళ్ళిపోకుండా ఉంటుంది. ఇలా స్పూన్ పెట్టేసి ఇలా నీట్గా క్లాత్ని ఇలా చుట్టేసేయాలి. ఇలా చుట్టేసి ఒక పాలిథిన్ కవర్లో అయితే పెట్టుకోవాలి. ఇలా ఒక పాలిథిన్ కవర్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఒక 15 నుంచి 20 రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది, పాడవ్వదు. నేనైతే ఈ మధ్యన ఇలానే స్టోర్ చేస్తున్నాను, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు పచ్చి బఠానీలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా, దీంతో అయితే ఒక కర్రీ చేసేస్తామండి. పూరీలో కానీ చపాతీలో కానీ అలాగే దోశల్లోకి చాలా టేస్టీగానైతే ఉంటుంది. నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు పచ్చి బఠానీ తీసుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు ఆలు అయితే కట్ చేసి వేసానండి. తర్వాత క్యారెట్ అలాగే బీన్స్ కొద్దిగా కట్ చేసి వేసేసాను. తర్వాత ఒక చిన్న సైజు టమాటోని కట్ చేసి వేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుని చూడండి, వాటర్ అయితే ఈ మనం ఏదైతే వెజిటేబుల్స్ వేసామో అది ములిగేదాకా ఇలా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసి విజిల్ పెట్టేసి ఒక విజిల్ వేపించుకోవాలండి. ఎక్కువ విజిల్ వేపించకూడదు, ఒక విజిల్ వేపించుకుంటే సరిపోతుంది. తర్వాత మసాలా అయితే రెడీ చేసేసుకుందాము. ముందుగా నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను, ఒక కప్పు పచ్చి కొబ్బరి, అలాగే 2 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు, తర్వాత అల్లం వెల్లుల్లి, తర్వాత ఒక ఉల్లిగడ్డ అండి కట్ చేసి వేసేసాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేసిన తర్వాత పుట్నాల పప్పు వేయాలి, ఒక 2 స్పూన్లు. పుట్నాల పప్పు వేయడం వల్ల పల్చగా అవ్వకుండా ఉంటుంది కర్రీ అనేది. తర్వాత కాస్త వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత జీలకర్ర, ఒక ఆనియన్ కట్ చేసి వేసేసుకున్నాను. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా మొత్తం ఇందులో వేసేసి పచ్చి స్మెల్ పోయేదాకా ఈ ఆయిల్లోనే వేయించుకోవాలి. బాగా ఇలా పచ్చి స్మెల్ పోయేదాకా ఇలా బాగా వేయించేసుకోవాలండి. కొద్దిసేపు ఇలా ఒక 5 నిమిషాలు వేయించామంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా చిల్లీ పౌడర్ వేసాను. మనం ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కదా, మీ కారానికి తగ్గట్టుగా చూసుకొని ఎండుమిర్చి పౌడర్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇందాక ముందుగా ఉడికించుకున్న వెజిటేబుల్స్ మొత్తం వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత వాటర్ అయితే మనం ఉడికించుకొని పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి పక్కన తీసి పెట్టుకున్నానండి. ఎంత కావాలో చూసుకొని మనకి కర్రీ ఎలా ఎక్కువగా పల్చగా ఉండాలా లేదంటే చిక్కగా ఉండాలో చూసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి వేసేసి ఇలా బాగా మిక్స్ చేసేసేయాలి. ఇలా మిక్స్ చేసేసి ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నట్టయితే ఇలా ఉడుకుతూ ఉంటుందండి. చూడండి, మనకైతే చాలా టేస్టీగానైతే ఉంటుంది. చపాతీ, పూరి, అలాగే దోశ, ఇడ్లీ అన్నిటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఎవరైనా వెయిట్ లాస్ చేయాలి అనుకుంటే ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా ఒక వెల్లుల్లి తీసేసుకున్నాను నేను. అందులో ఒక 2 పాయలు ఇలా తీసేసుకొని పొట్టు వలిచేయాలండి, తొక్క తీసేసేయాలి. వెల్లుల్లి తొక్కలు తీసేసిన తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అర స్పూన్ తేనె తీసుకోవాలి. ఒక అర స్పూన్ తేనెలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసి ఇది పరగడుపున ఒక్కొక్క స్పూన్ తీసుకున్నట్టయితే ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ మొత్తం నీట్గా కరిగిపోతాయి. అలాగే వెయిట్ లాస్ కూడా తొందరగా అవుతుంది. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. స్పీడ్గా వెయిట్ లాస్ అయితే అవుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. కొంతమందికి మెడ దగ్గర అలాగే ఫేస్ మీద పులిపురులు అనేవి వచ్చేసి ఉంటాయి, చూడడానికి అంత బాగోదు. అప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. ముందుగా ఒక బౌల్లోకి కొద్దిగా వంట సోడా అలాగే కొద్దిగా వెనిగర్ వేసేసేయాలి. వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేసి కొద్దిగా కొబ్బరి నూనె వేసుకోవాలి. ఒక 2 డ్రాప్స్ ఇలా కొబ్బరి నూనె వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా మిక్స్ చేసేసి దీన్ని ఎక్కడైతే పులిపురులు ఉంటాయో అక్కడ అప్లై చేయాలండి. రోజు ఇలా ఒక 4-5 రోజులు ఇలా అప్లై చేసినట్లయితే పులిపురులు అనేవి వాటంతికవే ఊడిపోతాయి. కొద్దిగా మంటగా ఉంటుందండి, అయినా పర్లేదు, తొందరగా ఊడిపోతాయి. ట్రై చేసి చూడండి, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఎవరికైనా మడిమ నొప్పులు ఎక్కువగా ఉన్నట్టయితే ఎక్కువసేపు నిలబడుకొని పని చేయడం వల్ల అలాంటప్పుడు కూడా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి భరించలేనంతగా. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ఆనియన్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. మధ్యలోకి ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక తవ అయితే పెట్టేసేయాలి ఇలా వేడి చేయడానికి. బాగా వేడవ్వాలండి ఇది. బాగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డని ఈ పెనం మీద పెట్టాలి. బాగా వేడవ్వాలి ఇది. ఇలా ఉల్లిగడ్డని స్టవ్ పెనం మీద పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా వేడవ్వడానికి వదిలేసేయాలి. ఇలా బాగా వేడైన తర్వాత చూడండి ఇలా మొడిమలకైతే ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టినట్టయితే చూడండి మనకు తొందరగా తగ్గిపోతాయండి. ట్రై చేసి చూడండి, ఎటువంటి మెడిసిన్స్ కూడా అవసరం లేదు, అంత బాగానైతే నొప్పి అనేది తగ్గిపోతుంది. మనం ఎన్ని రకాల మెడిసిన్స్ యూస్ చేసినా కూడా ఒక్కొక్కసారి అసలు రిజల్ట్ అనేది ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా నొప్పి అయితే తగ్గిపోతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇంట్లో పండుగలు, పూజలు అలాగే వ్రతాలు ఏదైనా ఉన్నప్పుడు పీరియడ్స్ వచ్చేస్తూ ఉంటాయి కదండి కొన్నిసార్లు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే పీరియడ్స్ రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. ఒక ట్యాబ్లెట్ కూడా అవసరం లేకుండా మనకు ఈజీగా తగ్గించేసుకోవచ్చు. ముందుగా ఒక దారం తీసేసుకొని మనము 5 పోగుల దారం అయితే ఇలా తీసుకోవాలి. ఇలా 5 పోగుల దారం తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మనం కట్ చేసేసుకుందామండి. ఇలా కట్ చేసేసిన తర్వాత దీనికి పసుపు రాయాలండి. పసుపు తాడైతే చేసుకోవాలి. కొద్దిగా ఇలా పసుపు వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఇలా తడిపేసామంటే ఇది పసుపు తాడులాగా అయిపోతుంది. మనము ట్యాబ్లెట్స్ ఇలాంటివి వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్ ఉంటాయండి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఇలా పసుపు తాడునైతే రెడీ చేసేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత ఇంట్లో మనకన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో అయితే మనం ఇలా వేళ్ళకి ఇలా చుట్టించుకోవాలి. 8 షేప్ వచ్చేలా ఇలా నీట్గా ఇలా చూడండి, ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టించుకోవాలి. ఇలా చేసుకుంటే పీరియడ్స్ అనేవి ఎటువంటి ట్యాబ్లెట్తో పని లేకుండా మనకు 2 నుండి 3 రోజుల దాకా రావండి. ట్రై చేసి చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము.
ఒక గిన్నెలో ఒక స్పూన్ నేను ఇక్కడ శనగపిండి వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. తర్వాత కొబ్బరి నూనె వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి నూనె వేసేసి తర్వాత కొద్దిగా పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసి, ఇది దేనికంటే కొంతమందికి మొటిమలు అయిపోయి మచ్చలు నిలిచిపోయి ఉంటాయి. అలాగే అన్వాంటెడ్ ఎయిర్ అనేది ఎక్కువగా ఉంటుంది ఫేస్ మీద. అలాంటి వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. ఫేస్ అనేది ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. అలాగే అన్వాంటెడ్ ఎయిర్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇది అయితే బాగా పనిచేస్తుందండి. అలాగే ఏదైనా మొటిమలు అయిపోయి మచ్చలు నిలిచిపోయి ఉంటాయి కదా, అవి కూడా నీట్గా వెళ్ళిపోతాయి. ఇలా ఫేస్కి అప్లై చేసేసి ఒక 15 నిమిషాలు వదిలేయాలి. ఒక 15 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇది డ్రై అయిన తర్వాత మనం వాష్ చేసుకున్నట్లయితే మంచి గ్లో అయితే వస్తుంది. ఈ సీజన్లో అయితే ఎవరికి చూసినా పెద్ద చిన్న తేడా లేకుండా దగ్గు, జలుబు, జ్వరాలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో చేసి చూడండి. నేను ఇక్కడ ఒక రోట్లోకి వాము వేసాను. ఒక హాఫ్ స్పూన్ వాము, అలాగే ఒక ఇంచు అల్లం అయితే పొట్టు తీసేసి నీట్గా వాష్ చేసేసి వేసేసుకున్నాను. మెత్తగా దంచేసుకోవాలండి. మెత్తగా ఇవి రెండు కూడా బాగా మెత్తగా పేస్ట్ లాగా దంచేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని దంచుకుంటే మనకు రసం అనేది బాగా వస్తుంది. ఒక హాఫ్ స్పూన్ వాటర్ వేసేసి దంచుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా మెత్తగా దంచేసుకుని దీంట్లో మనము రసం అయితే తీసుకోవాలి. కొన్నిసార్లు ఎక్కువగా కోల్డ్ అయినప్పుడు విపరీతమైన గొంతు నొప్పి, మాట్లాడడం కూడా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇది చాలా బాగా పని చేస్తుంది. మనం ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా దగ్గు తగ్గట్లేదు అనేవాళ్ళు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ మెత్తగా దంచేసుకున్నాను. దంచుకున్న తర్వాత దీంట్లో రసం అయితే మనం తీసేసుకోవాలి. గట్టిగా పిండేసామంటే రసం వచ్చేస్తుంది. చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చండి. ఒక హాఫ్ స్పూన్ నేను ఇక్కడ తేనె కలిపేస్తున్నాను. బాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా మిక్స్ చేసేసి పెద్దవాళ్ళైతే ఒక స్పూన్ తీసుకోవాలి. ఎక్కువగా దగ్గు, జలుబు, జ్వరం ఉన్నప్పుడు రోజుకు ఒక స్పూన్ ఒక 2-3 రోజులు తీసుకున్నట్లయితే చక్కగా నయమైపోతుంది. పిల్లలకి ఇచ్చేటట్టుంటే ఒక హాఫ్ స్పూన్ ఇస్తే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. దగ్గు, జలుబు, అలాగే ముక్కు దిబ్బడ ఏది ఉన్నా కూడా క్షణాల్లో అయితే మాయమైపోతుంది. ట్రై చేసి చూడండి, యూజ్ అవుతుంది అనుకుంటే. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇడ్లీ పాత్ర కొన్నిసార్లు నల్లబడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక నిమ్మ చెక్క వేసుకున్నా సరిపోతుంది. నిమ్మ చెక్క లేనప్పుడు ఇంట్లో ఇలా చింతపండు వేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ పాత్ర అనేది నల్లబడకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. నెక్స్ట్ చూద్దాము. ఇల్లు తుడిచే నీళ్ళల్లో ఇదొక మూత వేస్తే చాలండి, ఇల్లంతా చాలా శుభ్రంగా అయిపోతుంది, మంచి సువాసనతో ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ 1 లీటర్ వాటర్ అయితే తీసేసుకున్నాను. అందులోకి దాల్చిన చెక్క వేస్తున్నాను. ఒక 5-6 ఇంచులు దాల్చిన చెక్క ఇలా వేసేసి మనము బాగా కాచుకోవాలండి. ఇవి బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్ ఒక మూత పెట్టేసేయాలి. ఇలా ఒక మూత పెట్టేసి ఒక అరగంట సేపు ఇలా వదిలేసామనుకోండి, కాస్త కలర్ చేంజ్ అవుతాయండి. ఇందులో దాల్చిన చెక్కలో ఉన్న గుణాలు మొత్తం ఈ వాటర్లోకి దిగేస్తాయి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. తర్వాత కిందికి దించేసుకున్న తర్వాత చూడండి, స్ఫటిక అంటారండి, ఇదైతే ఆలం అని కూడా అంటారు. ఇది తీసేసుకొని దీన్ని మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలి.
కొద్దిగా ఇలా దంచేసుకొని మిక్సీకి వేసేసుకున్నాం అనుకోండి, మెత్తగా పొడి అయిపోతుంది. తర్వాత ఇందులోకి రాళ్ల ఉప్పు వేస్తున్నాను. ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు వేసాను. తర్వాత మనం ఇందాక స్ఫటిక పౌడర్ చేసి పెట్టుకున్నాము కదా, అదొక స్పూన్ అయితే వేసేసాను. స్ఫటిక అయితే చాలా బాగా ఫ్లోర్ అనేది నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత ఇందులోకి జవాదు వేస్తున్నాను. జవాదు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, మనం ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుందండి, అంత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను ఇందులోకి. తర్వాత ఒక 2 కర్పూరం బిళ్ళలు ఇలా నలిపి వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఈ మొత్తం బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం దీన్ని వడగట్టేసుకోవాలండి. ఇలా మనం ఒకసారి చేసి స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, ఒక నెల రోజుల దాకా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రూపీ షాంపూ అయితే వేసేస్తున్నాను. క్లినిక్ ప్లస్ షాంపూ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసేయండి. ఒక షాంపూ మొత్తం వేసేసేయాలి. ఒక షాంపూ మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసేసేయాలి. ఇది షాంపూ మొత్తం బాగా కలిసిపోయేలా ఇలా బాగా మిక్స్ చేసేసి దీన్ని మనము ఏదైనా వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ ఒక బాటిల్లో కనుక ఫిల్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఇల్లు తుడిచేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని ఇల్లు తుడుస్తూ ఉంటే ఇల్లు అయితే చాలా క్లీన్గా ఉంటుంది. అలాగే మనం ఎటువంటి క్లినిక్ లిక్విడ్ కూడా యూజ్ చేసే అవసరం ఉండదు. అన్ని ఇంట్లో ఉన్నవే చాలా తక్కువ కాస్ట్లో అయితే మనం దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ రెడీ చేసేసుకున్నాను. ఇల్లు తుడిచే నీళ్ళల్లో కొద్దిగా వేసేసి మనం కనుక ఇల్లు తుడుచుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది ఇల్లు, మంచి సువాసనతో ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ అయితే ఫాలో చేసి చూడండి, ఒక్క దోమ కూడా ఉండదు. ముందుగా నేను ఇక్కడ ఒక టిష్యూ పేపర్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా వాము వేశాను. తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసేసి తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ టిష్యూ పేపర్ని ఇలా ఒక ఒత్తిలాగా అయితే మనం తయారు చేసుకోవాలి. ఇలా గట్టిగా చుట్టేసామనుకోండి, నాలుగు వైపులు పట్టుకొని ఇలా ఒత్తిలాగా అయితే తయారైపోతుంది. దీన్ని మనము ఒక మట్టి ప్రమిదలో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత కొద్దిగా నెయ్యి వేస్తున్నాను, కొద్దిగా ఆవు నెయ్యి వేస్తున్నాను. ఆవు నెయ్యి వేయడం వల్ల మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆవు నెయ్యి వేసేసి ఇప్పుడు దీన్ని వెలిగించాలి. ఇలా వెలిగించి కాసేపు అలా వదిలేసేయాలండి. ఇలా వదిలేయడం వల్ల ఇది పూర్తిగా కాలిపోతుంది. ఇలా కొద్దిసేపు ఇలా వెలిగించిన తర్వాత మనము పక్కన పెట్టేసామనుకోండి, ఒక 2-3 నిమిషాలు ఇలా పక్కన పెట్టేస్తే పూర్తిగా కాలిపోతుంది. ఇది చూపిస్తాను నేను ఇక్కడ, చూస్తున్నారు కదా, పూర్తిగా ఇలా కాలిపోతుంది. కాలిపోయిన తర్వాత మనము ఈ మంటనైతే ఇలా ఆర్పేసేయాలి. ఇలా ఆర్పేసినట్టయితే బాగా పొగ వస్తూ ఉంటుంది. ఇది అన్ని గదుల్లోకి ఇలా ఈ పొగని చూపించడం వల్ల ఒక్క దోమ కూడా ఉండదు. సాయంత్రం వేళల్లో ఇలా చేసుకున్నాం అనుకోండి, ఒక్క దోమ కూడా ఉండదు. ఇంట్లో ఒక మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ట్రై చేసి చూడండి. బాత్రూంలో కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. మనం ఓడోనిల్స్ ఇలాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక జిప్లాక్ కవర్ తీసేసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేశాను, తర్వాత కొద్దిగా కంఫర్ట్ వేశాను, తర్వాత కొద్దిగా డెటాల్ వేసేసానండి. వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు చూడండి, కాస్త ఇలా హోల్ చేసేసుకోవాలి. పైన ఇలా హోల్ చేసేసుకొని ఒక దారం కానీ లేదంటే ఏదైనా ట్యాగ్ కానీ వేసేసుకొని ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకోవడం వల్ల మనము ఎక్కడ కావాలో అక్కడ హ్యాంగ్ చేసేసుకోవచ్చండి. దీన్ని ఒక మేకుకు హ్యాంగ్ చేసేసామంటే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా హోల్స్ పెట్టేసుకోవాలి. ఈ కవర్కి మొత్తం ఇలా హోల్స్ పెట్టేసుకున్నామంటే ఇందులో నుంచి స్మెల్ వస్తూ ఉంటుంది. దీన్ని 15 రోజులకు ఒకసారి మారుస్తూ ఉంటే సరిపోతుంది. మంచి స్మెల్ అయితే ఉంటుంది. బెడ్రూమ్స్లో కానీ లేదంటే బాత్రూంలో కానీ ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక తమలపాకు తీసుకున్నాను. ఒక తమలపాకు తీసేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసుకోండి. ఇలా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసేసి తర్వాత కొబ్బరి నూనె వేసుకోవాలండి. కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకోండి. దీనిపైన కొబ్బరి నూనె వేసేసి బాగా స్ప్రెడ్ చేసేసేయాలి. ఇలా బాగా రెండు మిక్స్ చేసి ఆకు మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇలా ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా వయసు అయిన వాళ్ళు ఇంట్లో ఉన్నట్టయితే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా బాగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఇలా కాసేపు ఇలా వేడి చేసుకోవాలి. అప్పుడే మనకు ఆకు మొత్తం ఒకలా మెత్తగా అయిపోతుందండి. అలా బాగా వేడవుతుంది ఆకు. అలా చూపిస్తాను చూడండి. ఇలా బాగా వేడి చేసుకున్నట్టయితే చూస్తున్నారు కదా, ఆకు కాస్త మెత్తగా అయిపోతుంది, అంటే బాగా వేడైందన్నమాట. ఇలా తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మీకు కీళ్ళ నొప్పులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఇలా పెట్టేసేయండి. కీళ్ళ నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఉన్న చోటు ఇలా పెట్టేసి మనము ఓవర్ నైట్ వదిలేసేయాలి. ఇలా వదిలేసినట్టయితే మనకు కీళ్ళ నొప్పులు కానీ అలాగే వాతం నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ కూడా మాయమైపోతాయి. ఎవరైనా వయసు అయిన వాళ్ళు ఉంటే ఇంట్లో చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అయితే. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ఓవర్ నైట్ వదిలేసి మనము దీన్ని తీసేసి వాష్ చేసుకున్నాం అనుకోండి, మోకాళ్ళ నొప్పులు ఇవి లేకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching.